ఎక్కడా లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా Andhra Pradesh కి మూడు రాజధానులు అంటూ ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి ఆ మూడు రాజధానులు ఏమేం చేశారో కొంచెం చెప్పగలరా?
ఒక దాంట్లోనేమో డ్రగ్గులు దిగుమతి చేసుకుంటున్నాడు, ఒక దాంట్లోనేమో రైతుల్ని పిర్ర మీద కొడుతున్నాడు, ఒక దాంట్లోనేమో మర్డర్ గొడ్డల కేసులు పెట్టి కూర్చున్నాడు. మరి మూడు రాజధానులు అంటే మూడు సార్లు ఉండాలి కదా మనం ముచ్చటగా మూడు రాజధానులు అని చెప్పి మూడు రాజధానుల వ్యవహారం మొదలుపెట్టి ఏ రాజధానిలో కూడా శిలాఫలకం వేయకుండా కూర్చున్న మగోడు ఈ ముఖ్యమంత్రి.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పదే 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 ప్రతిపక్షాలు ఎంత వారిస్తున్నా సరే మూడు అనే కాన్సెప్ట్తో ఎందుకున్నాడు అంటారు?
ఆయనకి ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రాన్ని ముక్కలు చేయని ఆలోచనలోనే ఉన్నాడు కాబట్టి ఆ బ్రెయిన్ తోటి ఆలోచిస్తున్నాడు. రాష్ట్రాన్ని ముక్కలు చేయాలి, east Andhra, west Andhra, central Andhra అని. మరి ఇట్లాంటివే కదా చేసే పనులు. ఏమన్నా రాష్ట్ర అభివృద్ధి కోసం అభివృద్ధి కోసం రాజధాని ఒకసారి పెట్టి మూడు పక్కల అభివృద్ధి చేసుకోవాలి కానీ అలాంటిది లేకుండా మూడు రాజధానులు అని చెప్పేసి ఏమీ చేయకుండా ఆరు లక్షల కోట్లు అప్పు చేశాడంటే నిజంగా హ్యాండ్సప్.
నేను అప్పు తీసుకొచ్చినా సరే జనాలకే పనిచేశాను కదా నేను అంటున్నారు.
ఎంత పంచావా? అంతకుముందు పంచలేదా? అన్ని లక్షల కోట్లు ఎందుకు వచ్చినాయి? రాజధాని లేకపోబట్టే కదా, ఇండస్ట్రీలు రాకపోబట్టే కదా. ఇండస్ట్రీలు రాలేదు, రాజధాని లేదు, మరి రెవెన్యూ వాళ్ళు సరిగా వసూలు చేయట్లేదు, మా మురికి కాలువలకి సాగునీటి కాలువలకి డబ్బులు ఎక్కడన్నా పెట్టావా? ఏమన్నా ఒక ప్రాజెక్టు పూర్తి చేసావా? లేదు. మరి ఇన్ని లక్షల కోట్లు ఎందుకు అప్పులు అవుతాయా? అంతకుముందు కూడా ఉంది కదా, పెన్షన్ పథకం ఉంది, లేకపోతేనేమో గోరు ముద్దలు ఉన్నాయి, ఉచిత రేషన్ బియ్యం పథకం ఉంది, మళ్ళీ దాంతోపాటు సరుకులు కూడా ఇచ్చేవాళ్ళు సబ్సిడీ మీద. ఇప్పుడు అవన్నీ లేకుండా ఆరు లక్షల కోట్లు అప్పు అవుతుందా? ఏమన్నా ఏమి చేయకుండానే పోనీ పేదవాడికి సెంటు భూమి ఇస్తేనే అయిపోతుందా? సెంటు భూమే కదా ఇచ్చింది, సెంటు భూమితో అయిపోద్దా?
ఏ ఇల్లు కూడా కట్టించాడంటగా.
ఏది కొట్టుకుపోయినాయి. ఎవరి తాళాలు ఎవరి దగ్గర ఉండే? తాళాలు ఎవరి దగ్గర ఉండే? ఇల్లు కట్టిస్తే ఎక్కడ కట్టించాడు? ఎన్ని కట్టించాడు?
యా ముప్పై లక్షలు ఇల్లు కట్టించాను అంటున్నాడు కదా.
అయ్యో రామ. సరే, సర్వే చేసి ఏ ఊళ్ళో ఎన్ని కట్టించాడు ఒకసారి చెప్తే దాని ప్రకారం పోదాం. ఎక్కడుంది? గుంటూరులో ఎన్ని కట్టించాడు చెప్పమనండి. టిడ్కో ఇల్లు ఇచ్చిన వాటిని వాళ్ళ వాళ్ళ డబ్బులు కూడా దొబ్బేసి టిడ్కో ఇల్లు కూడా బ్యాంకుల్లో తాకట్టు పెట్టి వాళ్ళకి నోటీసులు పంపిస్తున్నా అండి. ఇంకేమనుకోవాలా? ఇది తెలియని విషయం కాదు జనానికి. ఇది కరెక్టేనా? జనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఏమిచ్చాడు మనకి? మన దగ్గర ఏం దొబ్బాడు? మామూలుగా అంతకుముందు డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు కందిపప్పు అయితేనే నలభై రూపాయలకి రైతు బజార్లో ఇప్పించాడు. ఉల్లిపాయలు నలభై దాటితేనే ఇరవై రూపాయలకి ఇప్పించాడు చంద్రబాబు నాయుడు గారి టైంలో. మరి నూనె ప్యాకెట్లు అరవై రూపాయలు ఉండేదాన్ని నూట ఇరవై చేశాడు. నూట ఇరవై, నూట డెబ్బై ఐదు, నూట అరవై ఐదు ఇలాంటి రకరకాల విపరీతమైన రేట్లు పెంచి దాంట్లో వచ్చిన ఇన్కమ్ని ఎవరికి ఇచ్చాడు? ఆరు లక్షల కోట్లు అప్పు చేయడానికి కారణం ఇదా? పెట్రోల్ అంతకుముందు పెట్రోల్ డీజిల్ అరవై డెబ్బై రూపాయలు వస్తేనే గందరగోళం చేశారు. ఇప్పుడు నూట తొమ్మిది నూట పది రూపాయలు అనుకుంటా, మొన్నటిదాకా నూట పదకొండు పాయింట్ సెవెన్ సిక్స్ అంత ఉంది. ఇప్పుడు రెండు రూపాయలు తగ్గించారు. పక్క రాష్ట్రానికి మన రాష్ట్రానికి పది రూపాయలు తేడా. వాళ్ళని అంత అప్పు చేయలేదు, నీకెందుకు అయింది అప్పు చెప్పాలి. రాజధాని కట్టితే అప్పు అయిందా?
చంద్రబాబు చేసిందే అప్పు, నాకేం సంబంధం అంటున్నాడు
చంద్రబాబు చేస్తే లక్ష డెబ్బై వేల కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు చేశాడు. నువ్వు ఆరు లక్షల కోట్లకి డెబ్బై వేల కో దీనికి సంబంధం లేదు కదా. ఆయన కనీసం ప్రత్యేక హోదా లేక ప్రత్యేక స్టే స్టేటస్ లేకపోయినా ప్రత్యేక ఇదేంటి అది
ప్యాకేజీ.
ప్రత్యేక ప్యాకేజ్ అనేది తెచ్చావు. నువ్వేం ప్యాకేజ్ తెచ్చావా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి? నీ ఇరవై ఐదు ఎంపీలు ఏం చేస్తున్నారు అక్కడ? మోడీ గారు భజన చేస్తున్నారా కూర్చొని? కనీసం
మోడీ ఇప్పుడు మీతోనే ఉన్నాడుగా, మీ ముగ్గురు కలిసి ఒకే పార్టీలో ఉన్నారు.
మా మా మేము ముగ్గురు ఉన్నా నాలుగురు ఉన్నా నీ దగ్గర నీది కదా అధికారం. అధికారం నీదా మాదా? నువ్వు వెళ్ళి మోడీ గారిని నిలదీసావా? ఒక ధర్నా చేసావా? విజయ్ చౌక్లో కానీ ఎక్కడన్నా కానీ ఇరవై ఎనిమిది మంది ఎంపీలు ఎక్కడన్నా ధర్నా చేశారా? ఒక ప్లాకార్డు పట్టుకున్నారా? ఏమి చేయకుండా నువ్వు మాతో ఉన్నాడంటే మేము ఏదో తెచ్చుకుందాము, నేను బతులు ఆడుకుంటాను అంటున్నావు. అంతకుముందు అయ్యో ఇంకా ప్రత్యేక హోదా రాలేదా? ఉద్యమం ఆయన ఉద్యమం అన్నా చేశాడు చంద్రబాబు. నువ్వేం చేసావు? మోడీ గారు కాళ్ళు పట్టుకున్నావు జైలు పోకుండా.
అడుగుతానే ఉన్నాను నేను అంటున్నాడు కదా.
ఏంది అడిగేది? ఎప్పుడన్నా వెళ్ళి అడిగి అడిగాను నేను, మళ్ళా అడిగాను ప్రత్యేక ప్యాకేజ్ ప్రత్యేక హోదా కోసం నేను అడిగానని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టిన సందర్భం ఉంటే చెప్పాయా నువ్వు?
అంటే ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టాలని రూల్ ఏమైనా ఉందా అంటున్నారుగా.
రూల్ ఏంటి? అందరు పెడుతున్నారు, నువ్వేమైనా ప్రతి ఇదే? నువ్వు పద్దాకులు ఆడ పోయేది దేనికి? ప్రెస్ మీట్ పెట్టలేనాడు, జనానికి చెప్పుకోలేనాడు, నీకెందుకంట? వాళ్ళు ముఖ్యమంత్రి హోదా దేనికి? డ్రగ్గులు దించుకోవడానికి, ఆ డ్రగ్గులు ముసుగులో వేరే కంటైనర్లు పక్కకు పంపించుకోవడానికి, డబ్బులుగా
అంటే అంటే ఈ కంటైనర్ లేదు, మళ్ళీ వేరే కంటైనర్ లేంది.
వే డబ్బులు కంటైనర్లు అబ్బా, గిఫ్ట్ కంటైనర్లు, విదేశాల నుంచి తెచ్చిన వాచి కంటైనర్లు, ఈ దీన్ని బూసిగా చూపించేసి దాన్ని పోయినసారి చంద్రబాబు నాయుడు గారిని విదేశాలకు పోతే చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అరెస్ట్ చేయించావు? నీ డబ్బులు ఏడో దాచుకోవడానికి తీసుకుపోవాలి కంటైనర్లో. మరి రెండు విమానాలు దేనికా? నీకు వెళ్ళాల్సింది ఒకటివైతే ఇంతమంది ఆఫీసర్లు నీ చుట్టూ దేనికి?
ఏ విజయసాయి రెడ్డి కూడా వెళ్ళాడు కదా ఆ రోజు.
అవును, మరి దాచిపెట్టాలి కదా, ఎవరో ఒకరు బినామీ ఉండాలి కదా వెనకెడితే ఉంటేనే కదా ఇవన్నీ జరిగేది. దాచిపెట్టడానికే పోయావు నువ్వు. మొన్న ఈ కంటైనర్ చూపించేసి జనం అందరూ దీని గురించి మాట్లాడుకుంటున్నారు, మనం మన పని మనం చేసుకుందాం, సందుట్లో సడమ్య వ్యాపారం ఏదో ఉంది, వాలంటీర్లను తీసేసే పొజిషన్లోకి వచ్చారు. ఆ వాలంటీర్లు మీటింగ్ పెట్టి ఇళ్ళకి వచ్చి ప్రచారం చేస్తే సస్పెండ్ చేస్తామంటున్నారు. ఇంకా అది దాన్ని మర్చిపో మరిపించాలి కదా, ఇది చేసే ఈయన చేసే పనులు మరిపించాలి. అవి మరిపించడానికి ఒకటి చూపించేసి భూతద్దంలో భూతద్దం పక్క నుంచి సైడ్గా చీమలు పారిపోయినట్టు పారిపోతున్నారు వీళ్ళు.
ఏం మరి వైజాగ్లో నిజంగానే దొరికింది డ్రగ్స్, మాకేం సంబంధం, తెలుగుదేశం పార్టీ వాళ్ళేగా తెప్పించిందని చెప్పి మన ఆయన ఆయన ఏమంటారు సలహాదారుడు అనాలా సకల శాఖ మంత్రి అనాలా తెలియని పరిస్థితి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరి అంటున్నారు కదా.
సకల శాఖ మంత్రి గారు ఆయనకి ఉలికి గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తోడుకున్నట్టుంది, కానీ అంతే. గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తోడుకుంటున్నాడు. అసలు నీకు సంబంధం లేని వ్యవహారం అదేదో వేరే ఫిష్ ఫీడ్ ఫీడింగ్ కంపెనీది అది. ఆ ఫీడింగ్ కంపెనీకి అసలు నీకు సంబంధం లేకపోతే నువ్వు ఎందుకు మాట్లాడావు అంటే నీకు దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది. లేనప్పుడు నువ్వు మాట్లాడవు కదా. అదేందో మాకేం సంబంధం, అదేందో ఆ సిబిఐ వాళ్ళు చూసుకుంటున్నారు, అదేందో మాకు తెలియదు, వారి సంబంధం మాకేంటి అంటగట్టామనొచ్చు. అంతకుముందు మీ పార్ట్నరే కదా, కొన్ని కంపెనీలు మీ డొల్ల కంపెనీల్లో పెట్టుబడి పెట్టిన వ్యక్తేగా ఆయన, అవునా కాదా? ఆయన పేరేంటి? రెడ్డి గారు, రవిచంద్ర రెడ్డి గారా?
కోన రవిచంద్ర నాకు రెడ్డి కాదు, ఓ తమాసే వాళ్ళు.
ఎవరన్నా కానీ మీకు డొల్ల కంపెనీల్లో పెట్టుబడులు పెట్టి షేర్ మార్కెట్ పెంచుకొని మీకు ఆయన వందల వేల ఎకరాలు ఆయనకి కట్టబెట్టిన పాపం మీది కాదా? ఆయన ఎవరైనా చంద్రబాబు నాయుడు ఇచ్చాడు ఆయనకి? ఇవ్వలేదు కదా.
సరే, ఇవన్నీ తీసి పక్కన పెడితే కనుక నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులను ప్రకటించారు Jaganmohan Reddy at a time. ఇరవై ఐదు మంది ఎంపీ అభ్యర్థులను ప్రకటించారు. ప్రకటించే సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి మొహంలో ఎప్పుడూ కనిపించే ఆ చిరునవ్వు ఎందుకు మాయమైందంటారు?
ఆయన నేను రాష్ట్రానికి వరగబెట్టింది ఏం లేదు. అదేదో పోయినసారి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని గాలిలో మాత్రం ఎగురుకుంటూ వచ్చేసారు. అవి కూడా పెద్ద పెద్ద మెజారిటీలతో గెలిచిన చాలా తక్కువ సీట్లు. ఏది వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, పదిహేను వందలు, రెండు వేల ఐదు వందలు ఇలా మెజారిటీతో గెలిచిన సీట్లు. అది కూడా ఏదో సంథింగ్ రాంగ్. చంద్రబాబు నాయుడు గారు అంత దా దురదృష్టకరమైన పాలన అయితే చేయలేదు. అది కాకపోయినా కానీ ఒక ఛాన్సు నేనేదో పొడిసి పీకుతాను అని చెప్పి ఇది చేసావు. రాష్ట్రానికి రాజధాని లేదు, రాష్ట్రంలో రోడ్లు లేవు, రాజధాని లేదు, రోడ్లు లేవు, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతుంటే కంట్రోల్ చేసే కెపాసిటీ లేదు, రైతు భరోసా అని చెప్పి.
అసలు మాకేం సంబంధం లేదు, నిత్యావసర ధరలు కానీ పెట్రోల్ డీజిల్ కానీ అన్నీ సెంట్రల్ గవర్నమెంటేగా, మాకేం సంబంధం అంటున్నారు కదా మరి.
ఒక్క నిమిషం అండి. నిత్యావసర వస్తువులు సెంట్రల్ గవర్నమెంటే అయినప్పుడు అప్పుడు నూట యాభై రూపాయలు మినప గుళ్ళు ఉన్నప్పుడు కనీసం పన్నెండు వేల రూపాయలు మినుములు ఉండాలి కదా, మరి రైతు భరోసా ఉండాలి కదా. అది లేకుండా ఇది ఎట్ట పెరిగిద్ది? రైతు ప్రొడక్షన్ ఇన్కమ్ వస్తుంది, ఎవరు దోసుకుంటున్నారు ఇందులో? మధ్యలో ఎవరు దోసుకుంటున్నారు? కందిపప్పు రేట్ ఎంత? మినిమం కింటా వచ్చేసేసి పదివేలు లోపే, నూట డెబ్బై రూపాయలు అమ్ముకుంటున్నారు కదా. అంటే నూట డెబ్బై రూపాయలు అంటే పదివేలు లోపు అయినప్పుడు డెబ్ కేజీకి డెబ్బై రూపాయలు వర్క్ ఛార్జీ కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కానీ పెడుతుందా? ఆలోచించాలండి. జ జనం మా ట్యాక్సీలు ఎంత పడతాయి?
సరే, ఇవన్నీ తీసి పక్కన పెడితే గనక జగన్మోహన్ రెడ్డి ఆయన ఇప్పటికీ చాలా ధీమాగా why not one seventy five అని అంటున్నాడు కదా. కడపలో జరుగుతున్న సంఘటన, అన్నా చెల్లెళ్ళ మధ్య సవాల్, అంటే అటు అవినాష్ రెడ్డి ఎంపీగా నిలబడుతున్నారు, ఇంకో పక్కన చూస్తే వైఎస్ షర్మిల గారు ఎంపీగా నిలబడుతున్న పరిస్థితి. ఈ సవాల్లో నిలిచేది ఎవరు, గెలిచేది ఎవరు అనుకోవచ్చు అంటారు? ఎందువల్ల అనుకోవచ్చు అంటారు?
ఈ సవాల్ని అయితే దాదాపుగా షర్ షర్మిల గారు గెలవచ్చేమో. దాంతోపాటు టీడీపీ క్యాండిడేట్ కూడా ఎవరు ఉన్నా ఉన్నారు కదా, బీటెక్ రవి గారు బీటెక్ రవి గారు తట్టుకొని వీళ్ళిద్దరు రావాలి కదా బయటికి.
బీటెక్ రవి గారు.
వచ్చినప్పుడు ఆలోచిద్దాం, అబ్బా ముందుంది కదా, ఈరోజు మనం ఆలోచిస్తే ఎలాగా? అది వచ్చిన రోజు జనం తేల్చే రోజు తేలుస్తారు. ఇదెటు అవినాష్ రెడ్డి ఎటు గెలవడం సంగతి ఆయనకు తెలుసు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గురించి నుంచున్నా కూడా గెలవడు,
ఎందువల్ల అంటారు?
ఎందుకంటే వాళ్ళ చెల్లెలు ఉంది కదా, మొత్తం ఆమె దొబ్బేస్తుంది. అది మామూలే. బీటెక్ రవిని పెట్టిన ఇబ్బంది జనంలోకి వెళ్ళింది. ఏమి చేయకుండానే కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో వేస్తాం. అది ఇంతకుముందు ఇంకో వీడియోలో కూడా చెప్పాను, మాది కొత్త కొత్త పథకాలను గుద్దితే గిద్దె నెత్తురు, గొడ్డల పోట్లు, ఇవన్నీ కొత్త గుంటల రోడ్లు, ఇవన్నీ చేసి కూర్చొని నేను ఇప్పుడు why not one seventy five అంటే ఎక్కడి నుంచి వస్తాయండి? నువ్వు చెయ్యి సక్రమంగా చేసి ఉంటే why not one seventy five వచ్చేదేమో. నీ వాలంటీర్ వ్యవస్థలో వల్ల వస్తుందా? నీ రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ ఐదు వేలు ఉద్యోగం, ఐదు వేలు ఉద్యోగం ఇవ్వటానికి కూడా యాభై రూపాయలు ఇంటికి చెత్తపొనేసి ఆ చెత్తపొనంటే వాళ్ళ జీతాలు ఇచ్చి ఆరు లక్షల కోట్లు అప్పు చేసి ఇదంతా ఏంది బాబు ఇది? ఇది జనం తెలుసుకుంటారు, నిదానంగా తెలుసుకుంటారు. ఈ అరవై రోజుల్లోనే తెలుసుకుంటారు. ఎవరిని ఎక్కడికి పంపించాలో అక్కడికే పంపిస్తారు.
ఏ మళ్ళీ నేనే వస్తాను అని చెప్పే జగన్మోహన్ రెడ్డి అక్క చెల్లెమ్మలందరూ నా వెనక మళ్ళీ ఉండరు, నాకే ఓటేస్తారనే ధీమాతో ఉన్నారు కదా మరి.
మొన్న ప్రజాగళం ఆయన సిద్ధం సభకు డబ్బులు పంచి తీసుకొచ్చారు. నిన్న ప్రజాగళానికి సిద్ధం వచ్చిన లేడీస్, జెంట్స్ కంటే లేడీస్ అధికంగా వచ్చారు. దానికి ఆయన అభిప్రాయం ఏంటో చూడ, అక్క చెల్లెళ్ళకి అన్ని రకాలుగా ఇచ్చుంటే ఇంతమంది జనం ఎందుకు వస్తారా సిద్ధం సభకి? వాళ్ళందరూ ఇంట్లో చేతులు కాల్చుకొని, మూతులు కాల్చుకొని, మా భర్తలను కోల్పోయే పిచ్చి మందుతోటి వాళ్ళు ఆక్రోశంతో వచ్చారు. నువ్వు డబ్బులు ఇచ్చినా రాలా, పలావ్ ప్యాకెట్ ఐదు వందలు ఇచ్చి బస్సు పెడితేనే రాలేదు అంతమంది జనం. నీకు ఇటు పది కిలోమీటర్లు అది పది కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయింది.
రోడ్డు మీద కార్లు మీరే అడ్డం పెట్టి ఆపారంటగా.
అసలు లోపల పోవటానికి ఖాళీ లేక ఆగినాయి. అక్కడి నుంచి నడుచుకుంటూ పోయారు జనం పొలాల్లో గుండా. అక్కడి నుంచి అంత దూరం ఆగిపోతే పొలాల్లో కూడా నడుచుకుంటూ పోయారు. నీ మీ కళ్ళు ఏమైనా దొబ్బునియా?
ఏ రోడ్డు మీద అడ్డంగా ఆపి ట్రాఫిక్ ఆపి మీరే వీడియో
అడ్డంగా అడ్డంగా ఆగి ఉండియా, నిలువుగా ఆగి ఉండియా? అడ్డగోలుగా మాట్లాడే వాళ్ళకి అంబటి రాంబాబు, సుకన్య, ఇలాంటి సంజన సుకన్యతోడు మాట్లాడే వాడికి తెలియదు. నిన్న సత్తెనపల్లి ఆడవాళ్ళే కొట్టపోయారు చీరలు పంచుతుంటే, తెలుసా? మీరు వీడియోలో చూసి ఉంటారు.
చీరలు పంచుతున్నారు.
మరి ఒక షాపింగ్ మాల్లో తీసుకుని జగన్ బొమ్మ వేసి పంచుతున్నాడుగా, లోపలికి వచ్చిన వాళ్ళందరికీ చీరలు ఇచ్చి పంపుతున్నాడు. బయటకు వస్తేనేమో ఈసీ వాళ్ళు పట్టుకుంటారని భయం కదా. షాపింగ్ మాల్కి వెళ్తే ఈ షాపింగ్ మాల్లో కొనుక్కొచ్చుకున్నారు అని చెప్పడానికి పెద్ద తెలివితేటలు ఉన్నాయి ఈయనకి. దొంగ నోట్లు పంచడం, దొంగతనంగా చీరలు పంచుకోవటాలు ఇవన్నీ జరిగే కదా. నీకు దమ్ముంటే రోడ్డు మీదకి వచ్చి పంచు, కొట్టపోతే కారెక్కి పరిగెత్తి వచ్చినాడు నువ్వు కూడా మా ఆయన కూడా మాట్లాడతాడు ambati rambabu.